కీళ్ళవాతం, కీళ్ళ నొప్పులు కూడా ఎక్కువగా మనం పోస్ట్ కోవిడ్ వైరస్ వలన ఎఫెక్ట్ అయిన కొన్ని కోట్ల మందికి ఇలాంటి కాంప్లికేషన్స్ అనేటివి కామన్గా ప్రతి రోగానికి ఉంటాయి. అందులో ఈ కోవిడ్ బీమారికి కూడా, కోవిడ్ వైరస్ యొక్క బీమారి వలన కూడా మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందులో మెయిన్గా కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఒళ్ళంతా ఫెటిగ్ అవ్వడం, ఫీవరిష్గా, స్లగ్గిష్గా, మ్యాలేజ్గా ఉండడం లాంటివి మనం కామన్గా చూస్తాం. ముఖ్యంగా మనం చూస్తే కార్డియోవాస్కులర్ అంటే గుండె జబ్బులలో ఎక్కువగా chest pain, palpitation, shortness, breathing difficulties. దీనికి తోడు ఈ యొక్క ఊపిరితిత్తులలో కణాలలో క్లాట్స్ ఏర్పడటం వలన ఈ క్లాట్స్ గుండెకు పోయి గుండెలో రక్తనాళాలు బ్లాక్ చేయటం వలన హార్ట్ అటాక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, కార్డియాక్ అరెస్ట్ లాంటి సమస్యలు వస్తున్నాయి. ఇది మెయిన్గా మనం ఈ మధ్యకాలంలో తారకరత్న హీరో కానీ, బాలసుబ్రహ్మణ్యం సింగర్ కానీ, లేకపోతే ఈవెన్ మన రాజ్ కుమార్ అనే హీరో కానీ, గౌతమ్ రెడ్డి మినిస్టర్, ఇలా రోజు ఈవెన్ 10-12 ఏళ్ల వయసు నుంచి 70 ఏళ్ల వయసు మధ్యలో కూడా ఈ యొక్క హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం.